అంటే చదువుకున్న వాళ్ళల్లో, బ్రెయిన్ వాడే వాళ్ళలో మన హింగు ఉంటాయి. నాకు అన్యాయం జరిగింది
అంటే సాంప్రదాయం అనేది మనకు ఎందుకు అమ్మాయి అంటే అమ్మాయిలో ఉన్నటువంటి ధైర్యము నాకు తెలిసి ఏ అబ్బాయికి ఉండదు.
అవటానికి కావాలన్న ఫెసిలిటీ ఇప్పించే. ఇప్పుడు భర్త కొట్టడం సహజమేనో చెప్తుంటాము. అలాగే భర్త కొడితే భార్య భరించాలని కూడా మన ఫ్యామిలీ చెప్తుంది కాబట్టి, అలాగే మన అత్త సేమ్ జెండరే, అత్త కొడితే.
దళిత స్త్రీ శక్తి ఆధ్వర్యంలో ఈరోజు 19వ యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ సందర్భంగా దేశంలో, సమాజంలో షెడ్యూల్డ్ కులాలు, ఆదివాసీ మహిళలపై జరుగుతున్నటువంటి అకృత్యాల మీద, వారి మానసిక పరిస్థితి పైన మరి ప్రజలని చైతన్యపరిచేటటువంటి అవగాహన సదస్సును ఈరోజు నిర్వహించడం, అందులో నేను భాగస్వామి కావడం నాకు గర్వంగా ఉంది. ఈరోజు సమాజంలో ప్రతిసారి కూడా దళిత ఆదివాసీ మహిళలపైనే ఎందుకు జరుగుతాయి అనే దానిపైన సమాజం మొత్తం కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే వాళ్ళు సామాజికంగా, కులపరంగా చాలా తక్కువ స్థాయిలో సమాజం చూస్తుంది. అదేవిధంగా వాళ్ళకి ఆర్థికంగా కూడా చాలా బలహీనంగా ఉన్నవాళ్ళు, వారి యొక్క నివాసాలు కూడా సమాజానికి దూరంగా ఉంటాయి. అదేవిధంగా సమాజం పట్ల అవగాహన, చట్టం పట్ల అవగాహన కూడా వారిలో చాలా తక్కువగా ఉంటాయి. సో బలహీనతల్ని ఆధారం చేసుకొని వీళ్ళపైన ఏం చేసినా నాకేం కాదులే అనేటటువంటి ఒక మానసిక.
ఈ దళిత స్త్రీ శక్తి ఆవిర్భవించి ఒక 19 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 20వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం. 19 సంవత్సరాల వార్షిక మీటింగ్ని ఈరోజు ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు ఆ నివేదికను కూడా 19వ సంవత్సరంకి సంబంధించిన వార్షిక నివేదికను కూడా పెద్దవాళ్ళ చేతుల మీదుగా ఈరోజు నివేదికని ఆవిష్కరించడం అనేది జరిగింది. ఆకునూరి మురళి గారు, రామా మెలుకోటే గారు, ప్రముఖులు చాలామంది ఈ సభకు విచ్చేశారు. దీని ముఖ్య ఉద్దేశం దళిత స్త్రీలపై, ఆదివాసీ స్త్రీలపై జరుగుతున్న హింస, మానసిక ఆరోగ్యం, వివిధ కోణాలు అనే అంశం మీద ఈరోజు.